vinayakachavithi సందర్భంగా ఇవాళ విజయవాడ పట్టణంలో జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారి నేతృత్వంలో, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంయుక్తంగా ఒకేసారి వినాయకుడి మట్టి బొమ్మల్ని తయారు చేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీంట్లో ప్రజల్ని, యువతని, ముఖ్యంగా స్కూలు విద్యార్థిని విద్యార్థులను భాగస్వాములు చేయడం, ఒక వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ని ఇవాళ నెలకొల్పడం జరిగింది. ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులు ప్రజలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని సంకల్పించి కార్యక్రమం పూర్తయ్యేసరికి ఏడు వేల మూడు వందల డెబ్బై మంది పాల్గొని అక్కడికక్కడే కుమ్మరి సోదరుల సహాయంతో వినాయకుడి విగ్రహాలు, బొమ్మలు తయారు చేయడం నిజంగా సంతోషకరం. ఇదేదో వరల్డ్ రికార్డు కోసం చేసిన ప్రయత్నం కాదు. vinayakachavithi పండుగ ప్రాశస్తాన్ని తెలియజేస్తూనే ఈ పర్యావరణ పరిరక్షణ కూడా మనం నడుం బిగించాలని చెప్పే ప్రయత్నం, ఈ అద్భుత ప్రయత్నం చేసిన జిల్లా యంత్రాంగానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. అదే సందర్భంగా vinayakachavithi సందర్భంగా మండపాల ఏర్పాట్లు కానీ లేదా నిమజ్జనములు కానీ ఎటువంటి అనుమతుల విషయంలో ఇబ్బందులు రాకుండా, ఎటువంటి రుసుము చెల్లించకుండా, అదేవిధంగా నవరాత్రులు జరుపుకుంటున్న సందర్భంగా తొమ్మిది రోజుల పాటు ఉచితంగా కూడా మండపాలకి వివిధ భక్తి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అనుమతులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పండగ జరుపుతున్న సందర్భంలో ఒక పర్యావరణాన్ని కాపాడడం, భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకోవడమే కాకుండా ప్రజలు, యువత ముఖ్యంగా స్వీయ నియంత్రణ పాటించాల్సి ఉంది. ఒక పవిత్రతో కూడిన కార్యక్రమం. వీటిలో అశ్లీల పాటలకు కానీ ఇతరత్ర వాటికి చోటునివ్వకుండా భక్తి పారవశ్యంతో జరుపుకోవాల్సిన కార్యక్రమాన్ని అదేవిధంగా జరుపుకోవాలని, ఎందుకంటే దీనికి ఒక ప్రాశస్త్యం ఉంది, ఒక విశిష్టత ఉంది. ఆ వాటిని కాపాడాల్సిందిగా నేను యువతని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇవాళ ఇంత అందంగా మట్టి బొమ్మలను తయారు చేశారు. ఇవాళ కొండపల్లి శ్రీనివాస్ ఈ బొమ్మను తయారు చేసి ఇదే విధంగా ఏడు వేలకు పైగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఇంత అందంగా బొమ్మలు తయారు చేసి వాటిని ఇంటికి తీసుకెళ్తున్నారు. మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజుల పాటు ఈ వినాయకుడిని ప్రార్థించి భక్తి శ్రద్ధలతో వారి జీవితాల్లో అన్ని విఘ్నాలని తొలగింపజేసుకుని ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.